సింహరాశి. సింహరాశికి రాశాధిపతి వచ్చి రవి. సింహరాశిలోకి మనకి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదము సింహరాశిలోకి వస్తాయి. అయితే ఇక్కడ చూసుకున్నప్పుడు రాశ్యాధిపతి అయిన రవి ఉన్నాడో శనితో కలవడం, తదనంతరం ఈయన ద్వితీయార్థంలో మేషంలోకి మిత్రక్షేత్రంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎప్పుడైతే సంచారం తర్వాత అంటే ఈయన రవి ఆ సప్తమ సంచారం తర్వాత అష్టమంలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రథమార్థం అంతా కూడా మాసా మాసంలో కాస్త వైవాహిక జీవితంలోనూ, జీవిత భాగస్వామి విషయాల్లోనూ, లేదా వ్యాపార భాగస్వాములు చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేకపోతే ఏవైనా ఘర్షణలు కావచ్చు, వాదనలు కావచ్చు ఎక్కువగా జరిగే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే ఇక్కడ ఏదైనా వివాహానికి సంబంధించిన విషయాలు ఎవరైనా చేసుకోవాలనుకున్నప్పుడు, అలాగే తృతీయాధిపతి అయిన శుక్రుడు కూడా ఈ యొక్క పాపగ్రహాల యొక్క దాంతో ఈయన ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏవైనా వివాహానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఏదైనా వివాహానికి మాటల గురించి కావచ్చు, ఏదైనా సరే అలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త తీసుకుని ముందుకు వెళ్ళడం అనేది మంచిది. అనుభవజ్ఞుల సలహాలు కూడా తప్పకుండా పాటించుకోవాలి. అలాగే ఇక్కడ ఆర్థికపరమైన విషయాల్లోనూ కూడా కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే సోదరీ సోదరుల వర్గాలు, ఎందుకంటే తృతీయాధిపతి ఈ యొక్క పాపగ్రహాలతో కలుస్తున్నాయి కాబట్టి కాస్త ఏమైనా అప్పచెల్లెళ్ళు కానీ ఇలాంటి ఆడవాళ్ళు ఉంటే వాళ్ళతో చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశం అనేది కనబడుతుంది. అలాగే వాళ్ళు ఏదైతే విషయాల గురించి చర్చించుకుంటున్నారో ఒక్కోసారి తీవ్ర స్థాయికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి దాన్ని కూడా మొదట్లోనే తుంచివేయడం అనేది మంచిది. అలాగే ఇక్కడ చతుర్థాధిపతి అయిన కుజుడు కూడా శని భగవానుతో కలుస్తున్నాడు. ఎప్పుడైతే చతుర్థాధిపతి అయిన కుజుడు కలుస్తున్నాడో సహజంగానే సిమెంట్, ఐరన్కి సంబంధించినవి ఉంటాయి కదా, పనిముట్లు అలాంటివి పదునైనవి, అవి ఇలాంటి వ్యాపారం చేసేవాళ్ళు జాగ్రత్త అనేది వహించుకోవాలి. అలాగే వాహనాల విషయాల్లోనూ, గృహ సంబంధిత విషయాల్లోనూ తప్పనిసరిగా వీళ్ళు కూడా ఈ యొక్క రాశి వాళ్ళు, ఈ సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. అలాగే ఎక్కడైనా డబ్బులు ఇన్వెస్ట్ చేసేటప్పుడు, ఎందుకంటే ఫస్ట్ సప్తమాధిపతికి వెళ్ళి దాని తర్వాత అష్టమ స్థానంలోకి వెళ్తాడు కాబట్టి రెండు స్థానాలు అంత యోగ్యమైనవి ఏమీ కాదు. కాబట్టి ఆకస్మికంగా వచ్చే ఏవో కాస్త చిన్న చిన్న ఇబ్బందులు అయితే మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళు అలాగే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వాటిల్లో పట్టేటప్పుడు, అలాగే షేర్ మార్కెట్లో పట్టేటప్పుడు ఇలాంటి విషయాల్లో వీళ్ళు తప్పనిసరిగా జాగ్రత్త అనేది తీసుకోవాలి. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు వీళ్ళు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం, అలాగే వీళ్ళు ఈ కుజుడు ఎప్పుడైతే మార్పు చెందుతాడో ద్వితీయార్థం నుండి కూడా సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, లేదా ప్రతిరోజు కూడా మీకు కుదిరితే ఈ యొక్క బొబ్బర్లు కందులు రెండు కలిపి నానబెట్టి గోవుకు తినిపించడం, ఇలా చేయడం ద్వారా మీకు కాస్త ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.